స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఖైదీలు క్షమాభిక్ష కోసం వేచి చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు మంది ఖైదీలకు క్షమాభిక్ష అర్హత ఉంది. ఇందులో Rajahmundry Central Jail నుంచి అరవై ఆరు మంది ఖైదీలు విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే గత కొంతకాలంగా ఖైదీలకు క్షమాభిక్ష పెట్టలేదు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక క్షమాభిక్షపై మళ్లీ ఖైదీల్లో ఆశలు చిగురించాయి. ప్రభుత్వం తమకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుందని ఖైదీలు భావిస్తున్నారు. అయితే మరో మూడు రోజుల్లో స్వాతంత్ర దినోత్సవం ఉన్నప్పటికీ ఇంకా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. ప్రభుత్వం ఖైదీల విడుదలకు సంబంధించి ఎటువంటి జీవో విడుదల చేయలేదు. రెండు రోజుల్లో జీవో జారీ చేస్తే ఖైదీలు క్షమాభిక్షపై విడుదలయ్యే అవకాశం ఉంటుంది.
స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేనవ తేదీన క్షమాభిక్షపై ఏ ఖైదీలను విడుదలకు సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేయాలని చెప్పేసి ఖైదీలు ఆశగా ఎదురు చూడటం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం నూట డెబ్బై మంది ఈ క్షమాభిక్షపై విడుదలకు సంబంధించి అర్హత కలిగి ఉన్నారు. అయితే ఎక్కువగా రాజమండ్రి రాజమండ్రి, కడప, విశాఖపట్నం, నెల్లూరు జైలుతో పాటు వివిధ జైల్లోని మొత్తం ఉన్న జీవిత ఖైదీలకు సంబంధించి వాళ్ళని క్షమాభిక్షపై విడుదల చేయడానికి నూట డెబ్బై మంది అర్హతగా ఉన్నట్టుగా అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ప్రభుత్వం జీవో కోసం ఈ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రతిసారి కూడా ప్రతి ఏడాది కూడా స్వతంత్ర దినోత్సవం రోజున కానీ లేదంటే రిపబ్లిక్ డే రోజు లే అలాగే అక్టోబర్ రెండో తేదీన గాంధీ జయంతి రోజున కూడా ప్ర ఇవి కానీ ఖైదీలను విడుదల చేయటం అనేది జరగడం జరుగుతుంది. ఈ జీవో ఇంతవరకు కూడా విడుదల కాలేదు. రానున్న రెండు రోజుల్లో ఏమైనా జీవో విడుదలవుతుందని చెప్పేసి ఖైదీలు ఆశగా ఎదురు చూడటం జరుగుతున్నది. వీళ్ళందరూ కూడా చూసినట్లయితే రాజమండ్రి సెంట్రల్ జైల్లోని ప్రస్తుతం పన్నెండు వందల యాభై మంది ఖైదీలు ఉన్నారు. వీరిలోని నాలుగు వందల యాభై మంది జీవిత ఖైదీ జీవిత ఖైదీని అనుభవిస్తున్నారు. అయితే క్షమాభిక్ష మట్టుకి కేవలం నలభై నాలుగు మంది మాత్రమే ఎక్కే అర్హత ఉండడంతో వాళ్ళందరూ కూడా ఎదురు ఎదురు చూస్తున్నారు. అలాగే మహి మహిళా జైల్లోకి సంబంధించి మహిళా మహిళల ప్రత్యేక జైల్లో కూడా ఎనభై మంది ఖైదీలుగా ఉండ ఉండడం జరిగింది. వాళ్ళలో కూడా ఇరవై రెండు మంది ఈ ఇరవై రెండు మంది క్షమాభిక్ష జాబితాలో ఉండటం జరిగింది. అయితే ప్రభుత్వం జీవో ఇస్తే స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ రెండు జైల్లోంచి కలిపి మొత్తం అరవై ఆరు మంది ఈ జీవిత ఖైదీలు విడుదల అయ్యే అవకాశం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలోని సెంట్రల్ జైల్లోని వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించడానికి అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu నాయుడు ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి అప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది ఖైదీలకి, ఇకపై ప్రతి సంవత్సరం కూడా ఖైదీలను విడుదల చేస్తాము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అని చెప్పేసి ఆ రోజున హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాంతో ఈసారి కొత్తగా అధికారంలోకి మళ్ళీ chandrababu అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి కావడంతో ఈసారి అయినా సరే జీవో విడుదల చేసి తప్పనిసరిగా తమ విడుదల అవుతామని చెప్పేసి తోటి ఇక్కడ ఖైదీలందరూ కూడా ఆశగా ఎదురు చూడటం జరుగుతున్నది. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా జే జీవో విడుదల చేయాలని చెప్పేసి ఈ ఖైదీలతో పాటు ఖైదీల కుటుంబ సభ్యులు కూడా ఆసక్తిగా ఆశగా ఎదురు చూడటం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ప్రభుత్వం వెంటనే జీవో విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరటం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.